హాయ్ గైస్, అందరికీ మంచి రోజు. ఇప్పుడే మాకు వేడివేడిగా బజ్జీలు పునుగులు తెచ్చిచ్చారు. తింటూ ఇప్పుడు మీ హాట్ హాట్ అభినేత్రి 28వ ఎపిసోడ్ ఇవ్వబోతున్నాను. ఓకే, ఇక మనం ఎపిసోడ్లోకి పోదామా? ఏమీ లేదు, నా తమ్ముడికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. తను ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పాను. అవునా, చాలా మంచి విషయం కదా, దీనికి నువ్వు ఇంతగా ఫీల్ అవుతున్నావు, నాకు చెప్పడానికి ఎందుకు అని చాలా అంటే చాలా క్యాజువల్గా అడిగింది. నువ్వేమీ అనుకోవటం లేదా నా తమ్ముడికి నాకంటే ముందు పెళ్ళైనందుకు అని అడిగాను. దానిలో ఏముందిరా నేను అనుకోవటానికి, నీకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, వాడికి ఉంది అంతే కదా అని చెప్పింది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తను ఏమైనా ఫీల్ అవుతుందేమో అనుకున్నా. బట్ చెప్పా కదా అన్నిటికీ తను పాజిటివ్ వేలోనే థింక్ చేస్తుంది అని. అలా నా కారు ముందుకు దూసుకుపోతూ ఉంది. వెనక ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ నిద్రలోకి జారిపోయారు. నేను మాత్రం తనతో కబుర్లు చెప్తూ డ్రైవింగ్ ఎంజాయ్ చేస్తున్నాను. మేము ఊర్లో వెళ్ళేసరికి నా లక్ష్మీదేవి మా కోసం ఎదురు చూస్తూ ఉంది. మేము కారులో నుండి దిగుతుంటే నా తమ్ముడు ఎదురుగా వచ్చి మా లగేజ్ తీసుకున్నాడు. ఏందిరా కొంచెం బొద్దుగా తయారైనట్టున్నావు, తింటం ఎక్కువైందా ఏంటి అన్నాడు. నేను ఒకసారిగా కంగు తిన్నాను. వీడేంటి నా పర్సనాలిటీ గురించి మాట్లాడుతున్నాడు, నేను నిజంగా అంతలావైపోయానా అని నాకు అనిపించింది. మా లచ్చిందేవి తన కళ్ళతో నన్ను చూసి మురిసిపోతూ నా పక్కనే ఉన్న నా పెళ్ళాన్ని చూసి ఇంకా మైమర్చిపోయింది. రండి రండి అమ్మా లోపలికి అని చెప్పింది. నేను చూస్తూనే ఉన్నా తన కుడికాలు లోపల పెట్టి రావటం, అది మా లచ్చిందేవి చూసి ఇంకా మురిసిపోవటం. ఓహ్, ఇద్దరికీ అండర్స్టాండింగ్ వచ్చేసింది అనమాట మాట్లాడకుండానే అనుకున్నాను నా మనసులో నేను వారిద్దరినీ చూసి. నా మరదలు అందరికీ గ్లాసులో మజ్జిగ పోసుకుని రాగి జావ తెచ్చిచ్చింది. తను అని నేను పరిచయం చేసే లోపలే, హే ఇలా ఇవ్వండి నేను ఇస్తాను అందరికీ అంటూ ఆ గ్లాసెస్ని ప్లేట్స్ని నా రాక్షసి తీసుకుంది చనువుగా. ఇంకా తన మాటలకి అడ్డుంటుందా, దేవుడా ఏం వాగుతుందో అనుకుని నేను రాగిజావ తాగుతూ తన వైపే చూస్తున్నా. ఆంటీ ఇలాంటి ముద్దబ్బాయిని ఎలా కన్నారు? దేవుడా, తనకి ఫైల్స్ వర్క్ తప్ప రెండో పని ఉండదనుకో అని చెప్పి తన మెడ చుట్టూ చెయ్యి వేసి మాట్లాడింది. నా లచ్చిందేవికి ఇలా క్లోజ్గా ఉండటం అలవాటే లేదు కదా ఇలాంటివన్నీ. మా వైపు వింతగా అలాగే చూసింది. వెంటనే తను ఆ సారీ సారీ ఆంటీ అని పక్కకి రాబోతుంది చేతులు తీస్తూ. నా లచ్చిందేవి తన తలను నిమురుతూ, పర్లేదు పర్లేదమ్మీ, నువ్వు కూడా నా ఇంటి బిడ్డలాంటి దానివే, నువ్వు నాతో ఎలాగైనా ఉండొచ్చమ్మీ అని చెప్పింది. ఉఫ్, మొత్తానికి నా ఇంట్లో వాళ్ళకి ఇది నచ్చేసింది, ఇక నేను రిలాక్స్ అవ్వచ్చు అనుకున్నాను. నిజంగానే నా రాక్షసి మాటల్లో ఏమి మంత్రం మాయ ఉంటుందో తెలియదు కానీ ఎవరికైనా ఇట్టే నచ్చేస్తుంది తను. తన మాటలు మాంత్రికురాలనుకుంటాను. తనతో ఒక్కసారి మాట్లాడాము అన్నా, తన మాటలు విన్నామన్నా ఇక తన మాటకి అడ్డు చెప్పటానికి మనకి ఎటువంటి ఛాన్స్ ఉండదు. నిజానికి తన మాటల మాయ అనుకునేదానికంటే తను అలాంటివే మనతో మాట్లాడుతుంది. మనం ఏమి చేయగలమో అవి మాత్రమే మనకు చెప్తుంది.
రే కొడకా, వీళ్ళకి ఇల్లు చూపించరా అని వచ్చింది మా లచ్చిందేవి నా దగ్గరికి. నేను తనని పైన ఉన్న రూమ్కి తీసుకువెళ్ళబోతుంటే నా తమ్ముడు ఆపి, రే ఈ రోజుకి తను నీ మరదలతో కింద ఉంటుందిలే, తన లగేజ్ అంతా కింద రూమ్లో పెట్టించు అని చెప్పాడు. నా గొంతులో వెలక్కాయ పడ్డట్లయింది. ఓరిని అనుకుంటూ, అబ్బా అసలే నా పెళ్ళాంతో గడిపే ఛాన్స్ ఉండటం లేదు, ఇక్కడ నా రూమ్లో తనతో ఉండొచ్చు అనుకుంటే వీడొకడు మధ్యలో. అయినా వాడిదేం పోయింది, వాడికి చక్కగా పెళ్ళైపోయింది, హాయిగా తన పెళ్ళాంతో కాపురం చేసుకుంటూ ఉన్నాడు. ఆహా నాకు తెలుసులేరా, నేను జస్ట్ రూమ్ చూపించడానికి తీసుకువెళ్తున్నా అని చెప్పాను వాడిని మనసులోనే తిట్టుకుంటూ. నా లచ్చిందేవి నా మనసు తెలుసుకుందో ఏమో, రే నువ్వు ఊకోరా, ఆ అమ్మాయి పట్నం పిల్ల, ఇక్కడ అలవాట్లు అవన్నీ తనకేం తెలుసు, మన భాష కూడా ఒక్కొక్కసారి అర్థం కూడా కాదు ఆ అమ్మాయికి, పైన రూమ్లోనే ఉండనివ్వు, తనకి ఏదైనా కావాలంటే మనాడు చూసుకుంటాళ్లే కదా అని చెప్పింది లచ్చిందేవి. నా మనసు చదివినట్లే ఇక సంతోషంతో దానిని నా రూమ్లోకి తీసుకువెళ్ళాను. ఇదే నా రూమ్, ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు కదా నా రూమ్లో చూడాలి అని, నా ఇల్లు చూడాలి అని, ఏముంది ఇక్కడ చెప్పు, నా ప్రపంచం చాలా చిన్నది, చాలా ఇరుకైంది, చాలా పేద ప్రపంచం, పల్లెటూరు ప్రపంచం అంటూ తనని వెనుక నుండి కౌగిలించుకొని గట్టిగా నాకు అదుముకుంటూ చెప్పాను. తను నా రెండు చేతులను పట్టుకొని తన అరచేతిని నా రెండు అరచేతుల మీదకి ఆనిచ్చి తన వేలను నా చేతి వేలలోకి పోనిస్తూ, ఇదేనా నా ఆకాశాన్ని ప్రపంచం, నా బుద్ధావతారం బుజ్జిగాడిలా పెరిగింది ఇక్కడేనా, నా బేవుగాడు బేవర్స్ వేషాలన్నీ నేర్చుకోవటానికి పునాది ఇదేనా అంటూ నా వైపు తిరిగి నన్ను గట్టిగా కౌగిలించుకుంది మునివేళ్ల మీద నుంచుని. నా హైట్కి తను ఈక్వల్ అవ్వాలి అని ఎప్పుడూ ఇలా ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఈక్వల్ అవ్వాలి అని ఎప్పుడు తను చేసే ప్రయత్నం నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది. నాకు మత్తెక్కిపోతుంది. తనని ఎన్నిసార్లు కౌగిలించుకున్నా ఆ కౌగిలి వెన్నెలలా కరిగిపోతుంది. నా కుడి చేతిని తన జుట్టులోకి పోనిస్తూ గట్టిగా పట్టుకొని మరొక చేతితో తన నడుం చుట్టూ ఆ చిట్టి నడుము నిమురుతూ నాకు దగ్గరగా గట్టిగా అదుముకున్నాను. తన పెదవులకు మాట్లాడనీయకుండా నా పెదవులు పనిచెప్పాయి. నా చేతులతో తన మేనిని తాకుతుంటే తన చేతితో నా వీపుని నిమురుతోంది. తను అరచేతితో నా భుజాలను నొక్కి పట్టగానే ఎక్కడలేని హాయి అనిపించింది నాకు. అబ్బా, ఇన్ని రోజులు అలసిపోయి పనిచేస్తున్న నాకు ఇలాంటి చేతి పట్టు నిజంగా ఎంత సుఖాన్నిచ్చిందో నేను చెప్పలేను. తను రెండు అరచేతులతో ఆ రెండు భుజాలను పట్టుకొని మధ్యలో నొక్కుతుంటే నాకు నా శ్రమంతా గాలిలో కలిసిపోతున్న ఫీలింగ్. తన చేతులతో నా ఒళ్ళంతా నిమురుతూ నా జుట్టుని కూడా తన మునివేళ్లతో నిమురుతుంటే సుఖమంటే ఇదేనేమో అనిపించింది. అలా మేమిద్దరం ఒకరికొకరు చేతి స్పర్శతో మా శరీరాల్ని సుఖాన్ని రుచి చూపిస్తూ మమ్మల్ని మేము మర్చిపోతుంటే, అరే పెద్దోడా బేగిన్రా అని నా లచ్చిందేవి నన్ను పిలవటంతో ఈ లోకంలోకి వచ్చేసాం. నేను కిందకి వచ్చేసాను. అందరం ఫ్రెష్ అయిపోయి మంచిగా అమ్మ వాళ్ళు చేసిన భోజనం తిని అలా కూర్చున్నాం. నా రాక్షసి మా వాళ్ళని గుచ్చి గుచ్చి అడిగి మరీ నా చిన్నప్పుడు సంఘటనలు చెప్పమంది. నేను వద్దు వద్దు అని ఎంత వారిస్తున్నా నా తమ్ముడు మాత్రమే కాదు, మా అమ్మ, ఇంట్లో వాళ్ళందరూ నా పెళ్ళాంతో నా చిన్నప్పటి కబుర్లు చెప్తూ కూర్చున్నారు. ఎంతసేపు అలా టైం స్పెండ్ చేశామో మాకే తెలియలేదు. అక్కడ తిన్న భోజనం వంట సామాన్లు అందరూ సర్దుతుంటే నా పెళ్ళాం కూడా ఎంతో అలవాటైన దానిలాగా వారందరిలో ఆ పనుల్లో హెల్ప్ చేసేసింది. నాతో పాటు నా కుటుంబంలో వారందరికీ తను అలా కలిసిపోవటం చాలా బాగా నచ్చింది. మరి మీరు కొంచెం సేపు పడుకోండిరా, పైన పయనం చేసి వచ్చి ఉంటారు, ఒళ్ళంతా అలసిపోయి ఉంటుంది అని చెప్పి అమ్మ వాళ్ళు పొలంకి వెళ్ళిపోయారు. హే గైస్, ఈ ఎపిసోడు ఎలా ఉంది? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇకపోతే అభినేత్రి ఎపిసోడ్తో పాటు నేను ఇస్తున్న పాటల్ని కూడా మధ్య మధ్యలో వినండి. మీరు డ్రైవింగ్ చేసే టైంలో, పడుకునే టైంలో, నిద్ర లేచినాక మీ సిస్టంలోనూ టీవీలోనూ పెట్టుకొని ప్లే అవుతూ ఉండేటట్లు ఎంజాయ్ చేయొచ్చు కదా. నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి కదా. రోజుకొక ఇద్దరు ముగ్గురినైనా సబ్స్క్రైబ్ చేసేలా మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you. మీకోసం రంగడు పాటని ఇక్కడ ఇస్తున్నాను, వీలైతే వినండి.
రంగేసుకొస్తావా రంగడు, ఊ పూల చొక్కేసుకొస్తావా రంగడు, ఓయ్ మల్లె పూలెట్టుకొస్తావారా రంగడు, ఊ బంగారు హల్వా పట్టుకొస్తావారా రంగడు, మా పట్టి కంటూ తెస్తావారా రంగడు, ఊ రేపటి కంటూ పొమ్మంటావారా రంగడు, లుంగేసుకొస్తావారా రంగడు, ఊ పూల చొక్కేసుకొస్తావారా రంగడు, ఓయ్ గజ్జల పట్టీలు ఎత్తుకొస్తావారా రంగడు, ఊ జరి లంగముని పట్టుకొస్తావారా రంగడు, పట్టి మంచం సిద్ధం చేయమంటావారా రంగడు, ఊ అతరు జల్లి పెట్టమంటావారా రంగడు, లుంగేసుకొస్తావారా రంగడు, ఊ పూల చొక్కేసుకొస్తావారా రంగడు, హోయ్ నలుగు పెట్టి నీరోసుకోమంటావారా రంగడు, ఊ నలుపు రంగు కోక కట్టమంటావారా రంగడు, నాలుగు రకాల వంటలు చేయమంటావారా రంగడు, ఊ నన్ను నీకోసం ఎదురు చూడమంటావారా రంగడు, లుంగేసుకొస్తావారా రంగడు, ఊ పూల చొక్కేసుకొస్తావారా రంగడు, హోయ్ దత్తారా.
రంగడు ఊ ఊ ఊ ఊ ఊ.